యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ త్రాగుబోతులతోనూ తిండిబోతులతోనూ సహవాసము చేయవద్దు అని దేవుడు ఖచ్చితంగా దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు చూస్తే, ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చెయ్యకుము. త్రాగుబోతులును తిండిబోతులును దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమవుతూ ఉంటుంది. కనుక నీవు త్రాగుబోతులతోనూ తిండిబోతులతోనూ సహవాసము చేయొద్దు. సహవాస దోషము తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. కాబట్టి నీవు జాగ్రత్తగా నీ జీవితాన్ని కాపాడుకో, నీ జీవితాన్ని నీ హృదయాన్ని భద్రము చేసుకో, నీ విశ్వాస జీవితాన్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకో అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. మరి ద్రాక్షారసము మరి త్రాగువారితోనూ మాంసము హెచ్చుగా తినువారితోనూ నీవు సహవాసము చేయవద్దు. దాని ద్వారా దారిద్ర్యము వస్తుంది. మరి దారిద్ర్యము ద్వారా మరి చింపిగుడ్డలు నిద్రమత్తు వస్తుంది. దాని ద్వారా చింపిగుడ్డలు ధరించడానికి కారణమవుతూ ఉంటుంది. కనుక నీవు చాలా నీ జీవితాన్ని భద్రంగా కాపాడుకో అని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఒకవేళ నీవు మరి తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి అడ్డము పెట్టుకో అని కూడా దేవుడు చక్కగా ఆయన మాటల ద్వారా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా ముప్పై ఒకటవ వచనములో, ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తళతళలాడుచుండగను, ద్రా త్రాగుటకు రుచిగా నుండగను దాని వైపు చూడకుము. పిమ్మట అది సర్పము వలె కరుచును, కట్లపాము వలె కాటు వేయును. చూడండి, అది ఎంత అందముగా ఉన్నా ఎంత రుచిగా ఉన్నా దాని వైపు చూడనే చూడకు. అది సర్పం వలె కరుస్తుంది, కట్లపాము వలె కాటు వేస్తుంది. అది అంత ప్రమాదకరమైనది, భయంకరమైనది. కనుక దా అది ఎంత అందంగా ఉన్నా ఎంత మరి రుచిగా ఉన్నా సరే దాని వైపు నువ్వు చూడనే చూడొద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఏశావు ఏం చేశాడు? తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్నాడు. ఎర్ర ఎర్రని చిక్కుడుగాయల కూర కోసము తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్నాడు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పైవ వచనములో, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. తన జ్యేష్ఠత్వమును అట్లాగా తృణీకరించాడు ఏశావు. కనుక మరి ఆ ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి చిక్కుడుగాయల కూర కోసము తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్నాడు. మరి పెద్దవాడు అయినప్పుడు తండ్రి తర్వాత మరి తండ్రిగా మరి పెద్దవాడికి సర్వ హక్కులు ఉంటాయి. మరి సమస్తము ఒక మరి శాసించ శాసించడము, ఇంటిలో వారికి ఇది చెయ్యి అది చెయ్యి అని మరి శాసించడం కూడా చక్కటి హోదా కలిగినటువంటి దాన్ని అంతటినీ కూడా ఏం చేశాడు? తృణీకరించేశాడు. నా జ్యేష్ఠత్వపు హక్కును నీకు ఇచ్చేస్తున్నాననేసి మరి యాకోబుకు ఇవ్వడం జరిగింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. కనుక మరి తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్నాడు. మరి అట్లాగా మరి తన పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో జాగ్రత్తగా చూచుకోండి. మరి మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అపవిత్రులైపోదురేమో కనుక మీ జా మీ హృదయాన్ని జాగ్రత్తగా భద్రముగా కాపాడుకోండి, మీ జీవితాన్ని చక్కగా మరి మలుచుకోండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు ఏదైనా మనలో, మన దేహంలో, మన హృదయంలోనికి చొరబడుతుందేమో చూచుకొని జాగ్రత్తగా మీ జీవితాన్ని కాపాడుకోండి అనేసి దేవుని వాక్యము మనకి ఖచ్చితంగా తెలియచేస్తూ ఉంది. మరి తాగడము తినడము ద్వారా ఏమొస్తుందని చెప్పాడు? మరి దారిద్ర్యం వస్తుంది, సోమరితనం వస్తుంది. మరి సోమరితనము గాఢ నిద్రలో పడవేస్తుందంట. సోమరివాడు పస్తు పడి ఉంటాడంట. కనుక సోమరితనం వలన ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు, ఏ పనికి వెళ్ళడు. కాబట్టి ఏమవుతుంది? మరి పస్తు పడి ఉండవలసి వస్తూ ఉంటుంది. ఎప్పుడు గాఢ నిద్రలోనే ఉండడం వల్ల ఏమీ కూడా ఏమి ఆశపడినా కూడా అతనికి దొరకదు. సామెతలు పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకు ఏమీయూ దొరకదు. కనుక సోమరి ఆశపడతాడు, చాలా కోరికలు ఉంటాయి, చాలా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, అది కావాలి, ఇది కావాలి అని చాలా కోరికలు ఉంటాయి. కానీ తన సోమరితనం వలన, గాఢ నిద్ర వలన మరి ఏది కూడా సాధించలేడు, ఏది కూడా సంపాదించుకోలేడు. కనుక మరి చింపుగుడ్డలు ధరించడానికి కారణమవుతూ ఉంటుంది. మరి సోమరి వాడు పస్తు పడి ఉంటాడు. మరి ఇట్లాంటి ఇబ్బందులు మరి సోమరితనం వలన వస్తూ ఉంటుంది. సోమరితనము తిండిపోతూ త్రాగుబోతులతనం వలన వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీ జీవితాన్ని కాపాడుకోండి అని దేవుడు చెప్తూ మరి చక్కటి ఉదాహరణను కూడా దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. సామెతలు ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో చూస్తే ఒక చిన్న చీమను చూపించి దేవుడు మనకి ఒక మంచి గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. కనుక చీమలు సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నాను, పై విచారణకర్త లేకున్నాను, అధిపతి లేకున్నాను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యమును కూర్చుకొనును. సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాని నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకో. అవి ఎట్లాగ ప్రవర్తిస్తున్నాయో, ఎట్లాగ జీవిస్తున్నాయో ఒక్కసారి దానిని జాగ్రత్తగా గమనించి నువ్వు జ్ఞానమును సంపాదించుకో అని చెప్తూ ఉన్నాడు. మరి చీమను చూసినట్లయితే, చీమల్ని చూస్తూ ఉన్నప్పుడు అవి ఎప్పుడూ కూడా బిజీ బిజీగా ఉంటూ ఉంటాయి. అస్సలు ఆగి ఉన్నట్టు అసలు ఎక్కడ ఒక్క చీమను కూడా చూడవు. ఎప్పుడూ కంగారు కంగారుగా మరి చకచకా వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ఒక చిన్న చీమ పెద్ద విత్తనాన్ని మోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది పడిపోయినా మరలా దాన్ని తీసుకుని మరలా దాని గమ్యస్థానానికి చేరే వరకు కూడా దాన్ని విడిచిపెట్టదు. అంత పట్టుదలతోటి, అంత ప్రయాసతోటి తన ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఉంటుంది. మరి వర్షాకాలం వచ్చినప్పుడు అది ఏం చేస్తుంది? చక్కగా హాయిగా తన గూటిలో ఉండి చక్కగా ఆహారాన్ని భుజిస్తూ ఉంటుంది. మరి కోతకాలమున మరి తనకు కావాల్సినటువంటి ఆహారం అంతా కూడా సమకూర్చుకుంటూ ఉంటుంది. అప్పుడు చక్కగా నిద్రపోవచ్చు. చక్కగా ఆహారాన్ని భుజించి, వర్షాన్ని బయటికి వెళ్ళలేము కాబట్టి చక్కగా ఆహారాన్ని భుజించి వాటి గూట్లోనే అవి విశ్రమిస్తూ ఉంటాయి. కనుక మీరు చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతను జాగ్రత్తగా కనిపెట్టి జ్ఞానాన్ని సంపాదించుకో అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునుకెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండెదనని నీవు అనుకు అను నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. కనుక అట్లాగా సోమరివి కాకుండా చక్కగా జ్ఞానము సంపాదించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి నీవు శ్రద్ధగా పనిచేసినట్లయితే మరి శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. మరి చక్కగా మరి ఏమి కావాలో అది చేసుకోవచ్చు, సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవించవచ్చు. మరి దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే మరి ఇవన్నిటికీ కూడా మనము మరి ఆటం మరి దేవుని యందు భయభక్తులు ఉన్నప్పుడు మనకి మనకి మంచి జ్ఞానము వస్తూ ఉంటుంది. దేవుడు మంచి జ్ఞానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. మీకేమన్నా జ్ఞానము తక్కువగా ఉంటే, కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు జ్ఞానాన్ని ఇస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు నా యొద్ద ఉన్నవి, మీకు కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను ధారాళముగా ఇస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక త్రాగుబోతులతోనూ తిండిబోతులతోనూ సహవాసము కలిగి జీవించవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక దేవుని ఆజ్ఞ మరి ఇచ్చాడు అంటే అది మన జీవితానికి మనకి ఎంతో ఉపయోగకరమైనది. కనుక మనము శ్రద్ధ కలిగి మరి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు ప్రతి దాన్ని మనకి ధారాళముగా ఇచ్చేటటువంటి గొప్ప దేవుడు మన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఆయన దగ్గరికి వచ్చినట్లయితే మనకు కావాల్సిన సమస్తాన్ని ఇస్తాడు. కనుక సోమరితనము విడిచిపెట్టి చక్కగా దేవుని యందు విశ్వాసం కలిగి, భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే దేవుడు తన కృప సహాయాలను మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.